ఆగిపోవాలనుకున్నారా, లేదంటే ఇంకా ముందు ప్రయాణించాలి?
తగ్గేదన్నది ఏమీ ఉండదు. ఐదు గంటలు కారులో కూర్చోబెట్టి రాజమండ్రి అంతా తిప్పారు. అదే నాకు కొంత
అధికారులు కూడా మీ దగ్గర ఏదైనా ఆధారం ఉంటే.
సీజ్ చేసి ఆయన ల్యాప్టాప్, ఆయన ఐప్యాడ్ పట్టుకోవాల్సిన అవసరం ఏముంది?
ప్రవీణ్ పగడాల పాస్టర్ గారి మృతి తర్వాత అనేక ఘటనలు జరిగాయి. దాంట్లో ప్రాముఖ్యంగా మన మాజీ M P, dynamic M P G V Harsha గారు ఈ మధ్యకాలంలో ఆయన తీసుకున్న స్టెప్స్ కానీ, సీఎం గారి దగ్గర మాట్లాడిన ఆయన మీద మాట్లాడిన మాటలు కానీ చాలా హల్చల్ చేశాయి. దానికన్నా ముఖ్యంగా ఎంపీ గారు రాసిన లేఖ సోనియా గాంధీ గారు స్వీకరించి దానికి రిప్లై కూడా ఇచ్చారు. దీని పట్ల కేంద్రంలో ఏం జరుగుతుంది అనేది కూడా చాలామందికి ప్రశ్నార్థకంగా ఉంది. ఇలాంటి సమయంలో ఈయనకి పర్సనల్గా మాట్లాడుతుంటారు కాబట్టి సోనియా గాంధీ గారి దగ్గర నుంచి ఎలాంటి ఆన్సర్ వచ్చింది, దానిపైన ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారనేది ఆయన మాటలను తెలుసుకుంటాం. సార్, ఈ ఎవరైతే మన పాస్టర్ గారు చనిపోయారో పాస్టర్ గారి మృతి పట్ల అనేక మంది పాస్టర్లు కానీ, అనేక మంది నాయకులు కానీ, దళితులు కానీ ఎంతోమంది పోరాడారు. వాళ్ళందరినీ కూడా వివిధ దఫాల్లో అందరినీ కూడా కట్టడి చేసింది ప్రభుత్వం. అలాంటి టైంలో ఏకదాటిగా సింగిల్ మ్యాన్ ఆర్మీగా మీరుండి కష్టపడ్డారు. మిమ్మల్ని కూడా గత రెండు రోజుల క్రితం మిమ్మల్ని కూడా చాలా ఇబ్బందులు గురి చేసింది. దీనిపైన మీరు ఇక్కడితో ఆగిపోవాలనుకున్నారా, లేదంటే ఇంకా ముందు ప్రయాణించాలనుకున్నారా?
ఆగిపోవడం అన్న సమస్య ఎప్పుడూ రాదండి. ఇంకోటి, నన్ను ఇబ్బందులకు గురి చేసింది ప్రభుత్వం అన్నది కూడా అవాస్తవం. కొంత ఆ రోజు ఇబ్బందికి గురైన మాట వాస్తవమే, కానీ నన్ను పోలీస్ డిపార్ట్మెంట్ని అంటే ఏమి చులకనగా చూడడం కానీ అవమానకరంగా చూడడం కానీ జరగలేదు. అది వాళ్ళు అంటే ఐదు గంటలు కారులో కూర్చోబెట్టి రాజమండ్రి అంతా తిప్పారు. అదే నాకు కొంత అసహనానికి గురవడానికి కానీ, నేను కొంచెం ఫ్రస్ట్రేషన్కి గురవడం కానీ జరిగింది. అందుగురించే కొంచెం సీఎం గారి మీద మీద కూడా కొంచెం ఏకవచనంతో మాట్లాడడం జరిగింది. ఇకపోతే ఈ ఇష్యూలో వెనక్కి తగ్గేది అన్నది ఏమీ ఉండదు, ముందుకు వెళ్ళడమే. మీరు సోనియా గాంధీ గారి గురించి ఎత్తారు. నేను ప్రెస్ మీట్లో ఉన్నప్పుడు సోనియా గాంధీ గారి ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది. ఏం జరుగుతుంది ఇక్కడ, ఈ ప్రవీణ్ పగడాల విషయం మీరు లీడ్ చేస్తున్నారు కదా, వెంటనే మేడం గారు నోట్ పంపమన్నారని చెప్పి సోనియా గాంధీ పిఏ గారు నాకు చెప్పారు. బాబుకు ఫోన్ చేశారు, బాబు ఫోన్ నాకు తీసుకొచ్చి ఇచ్చాడు. నేను ఇమీడియట్గా నైట్ తయారు చేసి పంపించాను. మొత్తం ఫస్ట్ నుంచి ఏం జరిగింది అన్నది లెటర్ పంపించాను ఆవిడకి. ఆవిడ ఇమీడియట్గా మళ్ళీ మనకి ఈ అందింది, విషయాలు గమనించాను అని చెప్పారు. తర్వాత ఆవిడ ఏం చేయదలుచుకుంది, ఏం చేస్తుంది అన్నది మనకు చెప్పరు కదా. బట్ ఆవిడ రాసిన విధానం ప్రకారం ఆవిడ ఆ లెటర్ని సీరియస్గానే పరిగణించింది అన్నది నాకు, అంటే ఆవిడతో టెన్ ఇయర్స్ నాకు పరిచయం. ఎందుకంటే వెనకాల కూర్చునే వాళ్ళం మేము. ఆవిడ వెనకాల ఒక భక్తుల్లాగా ఉండేవాడు. సోనియా గాంధీ అంటే మాకు నాకు చాలా ఇష్టం. ఎందుకంటే the beautiful leader in India. ఒక్క ఆంధ్రప్రదేశ్ విషయంలోనే మాకు బాధ కలిగింది తప్పితే తక్కిన ఏ విషయాల్లోనూ కూడా బాధ కలగలేదు. కాబట్టి ఆవిడ మెంటాలిటీ తెలుసుకుని ఆవిడ అంత రెస్పాన్స్ చేయించిందంటే ఆవిడ దాని మీద చాలా సీరియస్గా ఉందని అర్థం. ఎందుకంటే ఇప్పుడు కేంద్రంలో ఉన్న ప్రధాన ప్రతిపక్షం కాంగ్రెస్ పార్టీ, దాన్ని ఆల్మోస్ట్ లీడ్ చేస్తున్న ఆవిడ ఆవిడే, టు మోడీ. కాబట్టి ఈవిడ సీరియస్గా తీసుకుంటే ఏదో జరగ జరగడానికి ఆస్కారం ఉంటుంది.
ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అది క్లియర్ కట్గా నాలుగు వందల సీసీ కెమెరాలు అదే క్షుణ్ణంగా చూసి దాన్ని ప్రమాదం అంత తేల్చారు. అలాంటి సమయంలో కూడా మీరు పదే పదే నాకు చాలా అనుమానాలు ఉన్నాయి, అది హత్య అని చెప్పారు. వాళ్ళు కూడా మీ దగ్గర ఏదైనా ఆధారాలు ఉంటే చెప్పండి అంటున్నారు. దానిపైన మీ స్పందన?
ఆధారాలు హత్య జరుగుతున్నప్పుడు ఆధారాలు మన దగ్గర ఏముంటాయండి? వాళ్ళు హత్యకి హత్యని ఇన్వెస్టిగేషన్ విధానం కానీ, లేకపోతే యాక్సిడెంట్ని ఇన్వెస్టిగేషన్ చేసిన విధానం కానీ మనకు అనుమానాలు ఏర్పడడానికి ఆస్కారం ఇస్తాయి. ఇప్పుడు యాక్సిడెంట్ కింద అయినా వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. యాక్సిడెంట్ కింద ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు వాళ్ళు ఏం చేయాలండి? యాక్సిడెంట్ ఎక్కడ జరిగింది, ఏంటి, సీసీటీవీ అన్నీ బాగానే ఉన్నాయి. మరి వాళ్ళు వెళ్ళి ప్రవీణ్ పగడాల గారి ఇంటికి వెళ్ళి ఆయన బ్యాంకు అకౌంట్స్ అన్నీ సీజ్ చేసి ఆయన ల్యాప్టాప్, ఆయన ఐప్యాడ్ పట్టుకోవాల్సిన అవసరం ఏముంది? అది కేసుకి దానికి సంబంధం లేదు కదా, ఎందుకు పట్టుకోవాల్సి వచ్చింది? డెఫినెట్గా ఇది అనుమానం వచ్చే ఆరోపణే. అది దానికి ఆన్సర్ అడిగితే చెప్పని చెప్పే పరిస్థితిలో గవర్నమెంట్ లేదు. ఆయన ఐప్యాడ్, ల్యాప్టాప్ ఎందుకు పట్టుకుపోయారు?
ఇప్పుడు చాలామంది ఫాస్టర్స్ ఉన్నారండి. ఫాస్టర్ ఫెలోషిప్లు అన్నీ కూడా ఆ రోజు చాలామంది ఉవ్వెత్తున లెగిశారు. అలా క్రమేణా కూడా ఒకరొకరు కూడా తగ్గిపోయారు. ఎవరైతే సోకాల్డ్ కార్పొరేట్ పాస్టర్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా నేడు స్పందిస్తలేదు. దానిపైన మీకైనా సమాచారం ఉందా, లేదంటే రాబోయే ఏదైనా ఒక కార్యక్రమం అయినా చేస్తున్నారా?
ఏమండి, ఒక విషయంలో ప్రజలు ఒక ఉవ్వెత్తున వచ్చారంటే అది ప్రజల్ని కదిలించిన విషయం. అది నేను రాజమండ్రి చరిత్రలో ప్రవీణ్ పగడాల గారు పోస్ట్ మార్టం జరిగినప్పుడు వచ్చిన జనాన్ని రాజమండ్రి చరిత్రలో ఎప్పుడు అంత జనాన్ని అంతకుముందు ఎప్పుడు చూడలేదు. ఆ రోజున ప్రజలు చాలా ఆగ్రహంతో వచ్చారు, చంపేశారు పాస్టర్ గారు అని. అది అంత ఆవేశం అన్నది ఒకళ్ళు క్రియేట్ చేయలేదు, ఎవరికాళ్ళకి వచ్చిన ఆవేశం అది. కాబట్టి దాన్ని పాస్టర్లు, కార్పొరేట్ పాస్టర్లు అవనండి, ఏ పాస్టర్లు కూడా అణిచివేయలేరు. ఇప్పుడు వ్యక్తిగతంగా కొంతమందికి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. పైగా కార్పొరేట్ పాస్టర్లు అని మీరు అంటున్నారు కానీ ఆ కార్పొరేట్ పాస్టర్లకి చాలా లొసుగులు ఉంటాయి, ఇన్కమ్ ట్యాక్స్లు కానీ చాలా ఉంటాయి. వాళ్ళందరికీ ప్ర పోలీసులు దగ్గర పోలీసులు తో సత్సంబంధాలు ఉంటాయి. అటువంటి వాళ్ళందరినీ కట్టడి చేయగలరు. కానీ చిన్న లెవెల్లో ఉన్న పాస్టర్లు కానీ, చిన్న లెవెల్లో ఉన్న ఈ సెక్యులర్ వాదులు కానీ, చిన్న కింద ఉన్న కింద స్థాయిలో ఉన్న క్రైస్తవ యువకులను కానీ కట్టడి చేయలేరు ఏ ప్రభుత్వం కూడా. కాబట్టి వాళ్ళు దీన్ని ఇది కాదు అనుకునేంత వరకు కూడా ఈ పోరాటం అన్నది సజీవంగా ఉంటుంది. ఇంకా కింద లెవెల్లో యువకులు వాళ్ళందరూ ఇప్పటికీ నా నమ్ముతున్నారు. ఇంకొకటి ఏంటంటే, నేను ఎప్పుడూ కూడా ఏ మతాన్ని కించపరచలేదు, ఎవరిని నేను కించపరచడం జరగలేదు. అనవసరంగా నా మీద పెద్ద ట్రోలింగ్ జరుగుతూ ఉంది. నీకెందుకంటారు, వాళ్ళకెందుకు అసలు?
హర్షకుమార్ గారికి హిందువుల ఓట్లు కావాలి, ముస్లింల ఓట్లు కావాలి, క్రిస్టియన్ ఓట్లు కావాలి, అంటే ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఉన్నాయి కాబట్టి ఆయన వైపు నిలబడ్డారు అంటున్నారు. దీనిపైన మీ యొక్క అభిప్రాయం?
ఏమంటే ప్రతి న్యాయానికి హిందువులు చేస్తే న్యాయం, క్రైస్తవులు చేస్తే న్యాయం, ముస్లింలు చేస్తే న్యాయం అని బేరీ చేసుకుని వెళ్తారా? న్యాయం అన్నప్పుడు అది ఎవడు చేయని, అన్యాయం చేసిన ఎవడన్నా ప్రశ్నిస్తాం. తప్పు జరిగితే ఆడు ఎవడు చేశాడన్నది మనకెందుకు తప్పుని అడుగుతాం. ఇప్పుడు నేను చేస్తున్నది కూడా అదే. దానికి నేను హిందువులకి ఎందుకు దూరం అవుతాను, ముస్లిమ్స్కి ఎందుకు దూరం అవుతాను, క్రైస్తవులకి ఎందుకు దూరం అవుతాను? ఎవరికి దూరం అవును. కొంతమంది చేస్తున్న ప్రచారం తప్పితే హిందువులందరూ ఈ ఈ యొక్క విషయాన్ని ఎంతమంది ఖండించట్లేదు? సెక్యులర్ వాదులు అందరూ ఖండిస్తారు. హిందూ మతంలోని ఫ్యానటిక్స్, లేకపోతే ముస్లిం మతంలోని టెర్రరిస్టులు, క్రైస్తవ మతంలోని ఆయన ఎదుగుదల ఓర్వలేని వాళ్ళు, వీళ్ళకి కడుపు మంట నా మీద. తక్కిన సామాన్యానికి ఎవ్వరికి ఎటువంటి ఒపీనియన్ నా మీద లేదు. అన్యాయం ఎవరికి అన్యాయం జరిగినా హర్షకుమార్ వెళ్తాడు, ఇలాగే ప్రవీణ్ పగడాల విషయంలో వెళ్ళాడు అనుకునే భావిస్తారు తప్పితే వేరే విధంగా భావించడం అన్నది నా ప్రగాఢ విశ్వాసం.
ఈ ఇన్వెస్టిగేషన్ జరిగే సమయంలో మీరు హైదరాబాద్ వెళ్ళి కొన్ని కొన్ని ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళు సమాచారం క్లుప్తంగా కనుక్కొని అసలు ప్రవీణ్ పగడాలంటే ఎవరు, ఏం చేసేవారు, ఆయన జీవన విధానం ఎలా ఉండేది అంతా కనుక్కుని వచ్చిన తర్వాత మీ యొక్క స్వరం మరింతగా పెరిగింది. ఎందుకంటే మీ వీడియోలో కూడా చెప్పింది కూడా అదే, నేను దగ్గరికి వెళ్ళి ఉన్నాను కాబట్టి కావాలంటే డిపార్ట్మెంట్ కూడా నా జీపీఎస్ కూడా చెక్ చేసుకోవడానికి కూడా సవాల్ చేశారు. దీని పట్ల మీరు హైదరాబాద్ వెళ్ళి వచ్చిన తర్వాత మీకు ఏదన్నా కొత్త విషయాలు తెలిసా సార్ ఆయన జీవన విధానం?
అంటే హైదరాబాద్లో తెలిసిన తర్వాత కొత్త విషయాలు ఏం తెలవలేదు. కానీ ఇది హత్య అనడానికి కొన్ని బలమైన వాక్యాలు అవనివ్వండి, వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర నుంచి సేకరించిన విషయాలు అయినా కానీ నాకు ఇంకా బలం చేకూర్చాయి. నేను హత్యని నమ్ముతున్నాను. ఆ విషయానికి సరిపడే విషయాలు నాకు మ్యాచ్ అయినాయి. ఖచ్చితంగా హత్యని. ఆయన ఎందుకు వెళ్ళాడు, ఎందుకు బండి మీద వెళ్ళాడు, ఈ విషయాలన్నీ నాకు చాలా క్లియర్ కట్గా అర్థమైనాయి. ఆయన ఎందుకు బయలుదేరాడు, ఎందుకు బండి మీద వచ్చాడు అన్న పర్పస్ ఇక్కడ సర్వే అవ్వలేదు. కారణం ఏంటంటే బండి డ్రైవ్ చేసింది ప్రవీణ్ పగడాల కాదు, నకిలీ ప్రవీణ్ పగడాల కాబట్టి ఆయన మధ్యదారిలో వెళ్ళాలనుకున్న క్రిస్టియన్ మీటింగులకి వెళ్ళలేకపోయాడు. సో that అది నాకు చాలా క్లియర్గా అర్థమైపోయింది.
సార్, అదే ఇక్కడ మనకి మూర్తిరాజు గారు ఉన్నారు, ఈయన కూడా అడిగాము. ఎవరైతే క్రిస్టియన్ కమ్యూనిటీ ఉన్నారో ఆయనకి క్రిస్టియన్ తరపున, పాస్టర్ల తరపున, పాస్టర్ ఫెలోషిప్ తరపున మీరు ఎలాంటి సపోర్ట్ ఇస్తారు?
క్రిస్టియన్స్కి పొలిటికల్ గ్రాండ్ ఫాదర్ లేడు, ఫస్ట్ నెంబర్ వన్. క్రిస్టియన్స్లో ఎవరు లేరు కనుక మాకు ఫస్ట్ నుంచి హర్ష కుమార్ అలాంటి వాళ్ళు క్రిస్టియన్స్కి ఏ సమస్యలు వచ్చినా వారు మాకు ముందున్నారు. ముందు కాకినాడలో ఈ ఆస్తులు తగాదాలు వచ్చినప్పుడు సిబిసిఎన్స్లో వారు నిలబడి ఇప్పటి వరకు అవి ఎలా కాపాడబడడానికి వారే వారు ఎంపీగా ఉన్నప్పుడు మేము అంతా అప్రోచ్ అయ్యాం. కోనసీమలో చాలా సమస్యలు వచ్చినప్పుడు చర్చెస్కి మేము అప్రోచ్ అయినప్పుడు సహాయం చేశారు. ఢిల్లీలో మేము మీటింగ్ పెట్టినప్పుడు మాకు సపోర్ట్ చేశారు. ఈ విధంగా క్రిస్టియన్స్గా గ్రాండ్ ఫాదర్గా వారు మాకు సహాయం చేస్తున్నారు. ఇప్పుడు కూడా కులమతాలకు పార్టీలకు అతీతంగా న్యాయమే గెలవాలన్న ఉద్దేశంతో వారు ముందుకు వచ్చినప్పుడు ఈరోజు పాస్టర్స్ కానీ లీడర్స్ కానీ అందరూ ముందుకొచ్చి వారికి సపోర్ట్గా నిలబడ్డాం.
ఒకవేళ ఏదైనా కానీ, ఒకవేళ ఎంపీ గారు ఏదైనా ఒక పిలిపిస్తే కనుక, ఒకవేళ రాజమండ్రి కానీ లేదంటే కాకినాడ కానీ ఈ ప్రవీణ్ గారు ఉద్యమం ఇంకంత ముందుకు తీసుకెళ్ళడానికి ఏదైనా పిలిపిస్తే మీరు ఎలాంటి సపోర్ట్ చేస్తారు?
నాయకులు ఎవ్వరూ చేయక్కర్లేదండి సపోర్ట్. మూమెంట్ నేను ఇరవై ఏడు సంవత్సరాల నుంచి మినిస్ట్రీ చేస్తున్నాను, ఇంత మూమెంట్ ఎక్కడా చూడలేదు. ఇది లోకల్గా వచ్చిన మూమెంట్ కాదు, వరల్డ్ వైడ్ ప్రపంచ స్థాయిలో క్రైస్తవ సంఘానికి వచ్చిన మూమెంట్. బైబిల్లో సంఘం అంటే శరీరం అని ఉంది. తలకు గాయమైతే కాలు కూడా బాధపడుతుంది. అది ఏ పార్టీలో ఉన్నా, ఏ కులంలో ఉన్నా, ఏ మతంలో ఉన్నా, అన్ని కమ్యూనిటీలో ఉన్న క్రిస్టియన్స్లో మూమెంట్ వచ్చింది, క్రైస్తవులకు ఇలా జరిగిందని. కనుక ఒక్క చిన్న పిలుపు చాలు, వేలాది లక్షలాదిగా తరలొస్తారు.
పోరాడే వ్యక్తి ఎవరైతే ఉన్నారో హర్ష కుమార్ గారు, ఆయన తీసుకునే నిర్ణయాలకన్నీ కూడా క్రైస్తవులందరూ కూడా తరలి వచ్చి ఆయన వెమ్మటే నిలబడతామని చెప్పేసి మూర్తిరాజు గారు చెప్తున్నారు. మేము చిన్నతో నానాజీ, రాజమండ్రి.